కలియుగంలో భగవన్నామ సంకీర్తనమే మోక్షదాయకం. కలిదోషాలను హరిస్తూ కైవల్యాన్ని ప్రసాదించే హరినామాన్ని మనసారా స్మరించమని అన్నమయ్య మనకు ఉపదేశించిన అమృత వాక్యం. ఈ సంచికలో చివరిగా హరినామము కడు ఆనందకరము అంటూ ఆలపించడానికి మన ముందుకు వస్తున్నారు లక్ష్మీ సాయి చరిత.
హరినామము కడు ఆనందకరము, హరినామము కడు ఆనందకరము, హరినామము కడు ఆనందకరము. మరుగవో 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 మనసా హరినామము కడు ఆనందకరము. మరుగవో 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 మనసా హరినామము కడు ఆనందకరము. నళినాక్షుని శ్రీ నామము, నళినాక్షుని శ్రీ నామము, నళినాక్షుని శ్రీ నామము, కలిదోషహరము కైవల్యము, నళినాక్షుని శ్రీనామము, కలిదోషహరము కైవల్యము, ఫలసారము బహు బంధమోచనము, ఫలసారము బహు బంధమోచనము, తలచవో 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 మనసా హరినామము కడు ఆనందకరము. మరుగవో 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 మనసా హరినామము కడు ఆనందకరము. కడగి శ్రీ వెంకటపతి నామము, కడగి శ్రీ వెంకటపతి నామము, కడగి శ్రీ వెంకటపతి నామము, బడి బడినే సంపత్కరము. కడగి శ్రీ వెంకటపతి నామము, బడి బడినే సంపత్కరము. అడియాలంబిల అతి సుఖమూలము, అడియాలంబిల అతి సుఖమూలము. తడవవో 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 మనసా హరినామము కడు ఆనందకరము. మరుగవో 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 మనసా హరినామము కడు ఆనందకరము. హరినామము కడు ఆనందకరము. హరినామము కడు ఆనందకరము.
హరినామము కడు ఆనందకరము అంటూ ఎంతో ఆర్తితో ఆలపించావు చరిత.
ధన్యవాదాలు.
ఈ సంకీర్తనపై జూలకంటి బాలసుబ్రహ్మణ్యం గారి సాహిత్య విశ్లేషణ విందాం.
ఓ మనస్సా చక్కగా వినవే అంటూ తనకు తాను ఆత్మప్రబోధం చేసుకుంటున్నాడు అన్నమాచార్యుల వారు ఈ ఆధ్యాత్మికతలో. దీన్ని కూడా గౌరిపెద్ది రామసుబ్బశర్మ గారే రాగిరేకులని పరిష్కరించారు. శ్రీహరినామం ఎలాంటిదంటే చాలా మధురంగా ఉంటుంది. దాన్ని పలకడం వల్ల, స్మరించడం వల్ల, కీర్తించడం వల్ల చాలా ఆనందం కలుగుతుంది. అందువల్ల ఆ నామాన్ని బాగా మరిగి మరుగు మరుగుతూ ఆ ఆనందాన్ని దుర్రుకోవే మనసా అంటూ అన్నమాచార్యుల వారు పల్లవిలో చెప్తున్నారు. ఆ తర్వాత చరణంలో అదే భావాన్ని చెప్తూ ఉన్నారు, విడమర్చి చెప్తారు ఆయన. కమలాక్షుని నామం, నళినాక్షుడు అక్కడ పద్మాక్షుడు, కమలాక్షుని నామం ఈ కలియుగంలో దోషాలను పరిహారం చేస్తుంది, పోగొడుతుంది. కాకుండా ముక్తిని కూడా ఇస్తుంది, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. పండ్లలోని రసం, సారాంశమైన రసం చాలా రుచికరంగా ఉంటుంది కదా, అలాంటి రసమే శ్రీ వెంకటేశ్వర నామం, శ్రీహరినామం. అది అనేక బంధాల్ని తెంపుతుంది, మోహాల్ని పెంచుతుంది. తల్లిదండ్రులు, భార్యాపిల్లలు, బంధువులు, ఇలాంటి మోహాత్మకమైన మోహంతో కూడినటువంటి బంధు భవబంధాన్ని తెంపుతుంది అనమాట. అలాంటి విముక్తి కలిగిస్తుంది. అందువల్ల మళ్ళీ మళ్ళీ స్మరించండి, స్మరించండి ఈ హరినామము కలు ఆనందకరము అంటారు. తర్వాత శ్రీ వెంకటపతి నామం ఉంది, దాన్ని గట్టిగా ప్రయత్నించాలి. గట్టిగా ప్రయత్నించి విడవకుండా చేస్తే వడివడిగా మనకు సంపదలు కలుగుతాయి. సంపత్కరం అనమాట అది. వడివడిగా సంపదలు కలుగుతాయి. ఈ లోకంలో సమస్తమైన సుఖాలకు మూలం ఏమిటి? అంతే మూలమే కాకుండా ప్రధానమైన గుర్తు ఏమిటంటే శ్రీపతి శ్రీపతి వెంకటపతి నామం. దాన్ని మళ్ళీ మళ్ళీ స్మరించవే అంటూ అన్నమయ్య స్వీయ అనుభవాన్ని ఆమ్రేడితంగా చెప్పారు. ఇది వ్యాకరణ పారిభాషిక పదంలో ఒకే పదాన్ని రెండు కానీ మూడు కానీ ఇట్లా వర్ణిస్తే ఆమ్రేడితం అంటారు. అంటే ఏమి? గట్టిగా చేయండి, గట్టిగా చేయండి, స్మరించండి, పలకండి, మా కీర్తించండి. బాగుందమ్మా, చాలా బాగుంది.
ధన్యవాదాలు సార్.
మాధవపెద్ది సురేష్ గారు, మీ స్పందన తెలియజేస్తారా?
బాగా పాడావమ్మాయి.
ధన్యవాదాలు సార్.
ఈ రాగం పేరేంటి?
జోన్పూరి సార్.
జోన్పూర్. నువ్వు పర్ఫెక్ట్గానే పాడావా? డౌట్గా అంటున్నాడు.
పాడాను సార్.
పాడావు కదా, నొక్కి ఒక్కాణించాలి, బాగా పాడానని చెప్పాలి.
బాగా పాడాను సార్.
నిజంగా బాగా పాడావు. ధన్యవాదములు. శుభం భూయాత్.
శైలజ గారు, మీ మీ స్పందన తెలియజేస్తారా?
గొంతు బాగుంది, చక్కగా ఉంది, అన్నీ సమపాళల్లో సమృద్ధిగా ఉంది, చక్కగా పాడావు. చెప్పడానికి ఏమీ లేదు, లోటుపాట్లు ఏమీ లేవు.
ధన్యవాదాలు మ్యామ్.
పాటను చక్కగా నేర్చుకున్నావు, చక్కగా పాడావు, మంచి గొంతుకుంది. ఇంకా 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 పా బాగా పాడాలంటే సాధన చేయాల్సింది అంతే. నీకు చెప్పాల్సిన విషయం అదే, అది గుర్తుపెట్టుకొని సాధనలో ఉండు. శుభం.
ధన్యవాదాలు మ్యామ్.
అదివో అల్లదివో అన్నమయ్య పాటల పోటీ ఈ సంచికలో ఆరుగురు యువ గాయనీ గాయకులు ఆలపించిన అపూర్వ సంకీర్తనలు విన్నాం కదా. మరి వారిలో ఉత్తమ గాయనీ